విద్యా ఉద్యోగ సమాచారం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ను ఆన్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయకుండానే వెళ్తున్నారు. దయచేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. అయితే ఈ టెట్ ఎగ్జామ్ వారం రోజుల ముందు ఈ వీడియో చేయాలని అనుకున్నాను కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాను. అయితే టెట్ ఎగ్జామ్ రేపటి నుంచే స్టార్ట్ కాబోతుంది కాబట్టి లాస్ట్ మినిట్లో ఏ విధంగా స్కోర్ చేయాలి, అదేవిధంగా క్వాలిఫై కాలేకపోతున్న అభ్యర్థులు ఏ విధంగా ఎగ్జామ్ రాస్తే, ఎగ్జామ్లో ఎటువంటి ట్రిక్స్ పాటిస్తే క్వాలిఫై అవుతారు, ఈ విషయాలను గురించి చర్చిద్దాం. మనలో చాలామంది అభ్యర్థులు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కే కావచ్చు, ఈ టెట్ ఎగ్జామ్స్కే కావచ్చు, ఇటువంటి ఎగ్జామ్స్కి చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే, మాకు క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి అప్లై చేద్దాం, ఎగ్జామ్ రాయడం రాయకపోవడము తర్వాత సంగతి అని చెప్పేసి ఏదో అందరు చేస్తున్నారు నేను చేయాలనే ఉద్దేశంతో అప్లై అయితే చేస్తారు కానీ ఎగ్జామ్ రాయడానికి కూడా వెళ్ళరు. ఈ విషయాన్ని మనం గత గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, అదేవిధంగా dsc కానీ జరిగిన ఎగ్జామ్లను పరిశీలించినట్లయితే అప్లై చేసిన అభ్యర్థులు వంద మంది ఉన్నట్టయితే అందులో డెబ్బై మంది, డెబ్బై ఐదు మంది, ఎనభై మంది ఈ విధంగా మాత్రమే ఎగ్జామ్స్ అనేది రాయడం జరిగింది. మరి వాళ్ళు ఏ కారణాల వల్ల రాయలేదో నాకైతే తెలియదు కానీ ఆ విధంగా చేయడం వల్ల మీ డబ్బులు వేస్ట్ అవుతాయి, అదేవిధంగా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఆ విధంగా చేయకండి. అయితే ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే లాస్ట్ మినిట్లో ఎగ్జామ్ను ఏ విధంగా రాయాలి, ఒకటే రోజు ఉంది, ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి. అయితే ప్రిపరేషన్ గురించి పరిశీలించినట్లయితే ఈ ఒక్క రోజులో మనం చదివి వందకు వంద మార్కులు సాధించేది ఏమి ఉండదు కాబట్టి మీరు చదివింది రివిజన్ చేసుకోండి. ఇంకా చెప్పాలంటే ఏం చేస్తారంటే రివిజన్ కూడా అవసరం లేదు, ఎగ్జామ్కి మీరు కూల్గా వెళ్ళి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. మీకు వస్తుందా రాదా అనే విషయం మీకే తెలుసు. మనం చదివిన ప్రతి ఒక్కటి వస్తుందనేది కూడా ఉండదు కాబట్టి మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలంటే ప్రతిదీ నాకు వస్తుంది, ప్రతిదీ నేను చేయగలుగుతానే కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత పేపర్ను చూసేటప్పుడు కూడా ఖచ్చితంగా నాకు ఈ క్వశ్చన్స్ వస్తాయనే ధోరణితోటే చూడండి. ఆ విధంగా చూడడం వల్ల మీకు రాని క్వశ్చన్ అయినా కానీ చేయడానికి కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇంకా మరొక విషయం ఏంటంటే క్వాలిఫై కాని అభ్యర్థులు మేము క్వాలిఫై అవుతామో కామో అని డైలమాలో ఉండి ఎగ్జామ్ రాయకుండా ఖచ్చితంగా నేను క్వాలిఫై అవుతా, నేను హండ్రెడ్ మార్క్స్ ఉంటే నైంటీ ఫైవ్ అబోనే తెచ్చుకుంటా అనే కాన్ఫిడెన్స్తో ఎగ్జామ్ రాయండి. కనీసం మీకు నైంటీ ఫైవ్ మార్క్స్ రాకపోయినా క్వాలిఫై అయితే కాగలుగుతారు. అయితే లాస్ట్ మినిట్లో ఎగ్జామ్ ఏ విధంగా రాయాలనే విషయం గురించి చర్చిద్దాం ఇప్పుడు. ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే వచ్చినా రాకపోయినా ఆ క్వశ్చన్ చేసిన తర్వాతనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలనే ఆలోచనతో ఉంటారు. ఆ విధమైన ఆలోచనను మానుకోండి. ఇప్పుడు జరిగే ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి మనకు టైం కూడా మంచిగా సేవ్ అవుతుందనే చెప్పుకోవచ్చు. చాలామంది అభ్యర్థులు ఆన్లైన్ ఎగ్జామ్ను వ్యతిరేకించారు, కానీ నాకైతే ఆన్లైన్ ఎగ్జామ్ మంచిదనే చెప్తా నా వరకు ఆలోచన చేసి. అయితే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు వచ్చిన క్వశ్చన్ అటెండ్ చేయండి, రాని క్వశ్చన్ స్కిప్ చేస్తూ వెళ్ళండి. లాస్ట్లో మీకు ఆల్రెడీ మీరు ఏవేవైతే వదిలేసినారో స్కిప్ చేసినారో ఆ క్వశ్చన్స్ అనేటివి కనిపిస్తాయి కాబట్టి తర్వాత చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన క్వశ్చన్ ఆన్సర్ చేసిన తర్వాత తెలియని క్వశ్చన్స్ని చూడండి. ఒకవేళ వంద మార్కులకు క్వశ్చన్ పేపర్ ఉన్నట్టయితే మీరు అందులో ఒక యాభై మార్కులు చేసి ఉండి మిగతా యాభై మార్కులు ఇంకా చేయని క్వశ్చన్స్ ఉన్నట్టయితే ఒకసారి ఏం చేస్తారంటే ఏబిసిడి ఆప్షన్స్ రాసుకొని ఒక పేపర్ మీద రాసుకొని ఏ ఆప్షన్స్కు ఎన్ని క్వశ్చన్స్ మీరు చేశారు, బీకి ఎన్ని చేశారు, సికి ఎన్ని చేశారు, డీకి ఎన్ని చేశారు చూసుకోండి. తర్వాత మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ ఒక క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోవచ్చు, కానీ మనం ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేసినప్పుడు ఒక రెండు ఆప్షన్స్ మాత్రం ఎగిరిపోతాయి. ఎవరికైనా సరే రెండు ఆప్షన్స్ ఎగిరిపోతాయి, రెండు ఆప్షన్స్ మాత్రమే మిగులుతాయి. మీరు ఈ విధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఏబిసిడీలు రాసుకొని ఏ క్వశ్చన్ ఏ ఆప్షన్కి ఎన్ని క్వశ్చన్స్ రాసిరు, బీకి ఎన్ని రాసిరు అట్లా చూసుకోండి. ఏవైతే తక్కువగా వస్తాయో వాటిని మీరు రాయని యాభై క్వశ్చన్లలో పెట్టడానికి ప్రయత్నించండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా పెట్టేటప్పుడు ఇంకొక విషయం ఆలోచన చేసి పెట్టండి. ఏంటంటే మీరు ఆల్రెడీ రాసుకున్నప్పుడు రెండు రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ అవుతాయి. ఆ ఆప్షన్లలో నేను ఇప్పుడు చెప్పినప్పుడు తక్కువ ఏవైతే ఎగ్జాంపుల్ ఏ ఆప్షన్కి మీరు తక్కువ వచ్చింది అనుకుందాం, అంటే ఏ ఆప్షన్కు ఒక ఇరవై క్వశ్చన్లు వేసిర్రు, బిసిడి ఇట్లా ఏంటివి ముప్పై ముప్పై వేసిర్రు అనుకుందాం, కానీ ఏ మాత్రమే ఇరవై వేసిర్రు. అట్లా అని చెప్పేసి ఏను ఆన్సర్ కరెక్ట్ కాదని మీకు తెలిసినా ఏను మాత్రం పెట్టకండి, మిగతాది పెట్టండి. ఏదైనా ఒక క్వశ్చన్లో మీకు కరెక్ట్ ఆన్సర్ తెలియనప్పుడు, అదేవిధంగా రెండు ఆప్షన్స్ ఎలిమినేట్ అయినప్పుడు ఆ రెండు ఆప్షన్స్ తక్కువ స్కోర్ ఉన్నవి మాత్రమే మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు ఎగ్జామ్ను బాగా రాసి టెట్లో మంచి స్కోర్ను సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. All the best and all of you once again wish you happy new year.